ప్రస్తుతం మనతో పాటు టీపీసీసీ స్పోక్స్ పర్సన్ సంధ్యారెడ్డి గారు ఉన్నారు. అయితే ఈ రోజు బీజేపీ వాళ్ళు అయితే కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా బండి సంజయ్ అయితే కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఇంతకీ అసలు ఏం మాట్లాడారు ఏంటి, అదేవిధంగా ఇప్పుడు ఒకసారి ఆ సంధ్యారెడ్డి గారితో కూడా మాట్లాడైతే తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి. ఇప్పుడు బండి సంజయ్ వ్యాఖ్యలు ఇక్కడ raja singh గారు చెప్పింది కరెక్టే. బండి సంజయ్ గారు బీసీ, ఆయన బీకే రెడ్డి ఆయనకి ఇచ్చిర్రు, అప్పుడు మాట్లాడలేదు. బీసీలో వీళ్ళ 42% బీసీలు ఉన్నారు, మీరు ఎంతమందికి ఇచ్చిర్రు అని అంటే ఫస్ట్ బండి సంజయ్ని బీసీని రాష్ట్ర అధ్యక్షుని తీసేసి రెడ్డి ఆయనకి ఎందుకు ఇచ్చిండ్రండి? మరి అడగలేదు అప్పుడు? అప్పుడు తెలియదా మీకు బీసీలు ఎవరనేది? మీరు ఇంతకు అసలు ఇప్పుడు 8 మంది ఉన్న మీ ఎమ్మెల్యేలు ఒక శాసనసభ పక్ష నేతగా ఒక బీసీకి ఇచ్చిండ్రా? ఎవరో బయటికి వెళ్ళి తీసుకొచ్చినానికి శాసనసభ పక్ష నేతకి ఇచ్చిర్రు. మీరు మాట్లాడతారండి? raja singh మాట్లాడిన దాంట్లో మీరు మీ దాంట్లో మీకే పడతలేదు. మీరు ఇంత మేము దేశంలో ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు రెడ్డి సీఎం ఉన్నా ఇప్పుడు ఎవరున్నారు, పీసీసీ ఎవరున్నారు, బీసీ వర్గానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అప్పుడు మీరు గతంలో కూడా ప్రచార కమిటీ చైర్మన్ ఎవరున్నా కూడా తెలుసు, బీసీలకు మన ప్రాధాన్యత ఎంత ఇస్తున్నామో తెలుసు. మేము స్వతంత్రం వచ్చిన తర్వాత మన కాంగ్రెస్ పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపుగా 90 సంవత్సరాల తర్వాత కులగణన జరిగింది. మీరేమైనా చేసిరా? ఇది దేశ చరిత్రలోనే బీసీలకు సంబంధించిన కులగణన చేసింది కాంగ్రెస్ పార్టీకి. ఈరోజు ప్రజల కోసము కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. బీజేపీ పార్టీ ఏం చేసింది? నిజంగా బీజేపీ పార్టీ ఇప్పటివరకు మేము ఇద్దరికి ప్రధానమంత్రి అయ్యే అవకాశం కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. మరి మీరు బీసీలకు ఇచ్చిరా, ఎవరికి ఇచ్చిండ్రు, ఎవరికి ప్రధానమంత్రి అవకాశం ఇచ్చిండ్రు అనేది అది మీరు నిర్ణయించుకోవాలి. బీజేపీ పార్టీ 40% 42% ఉంది అంటారు. మీరు గతంలో కేసీఆర్ చేసిన కులగణన మీద, కేసీఆర్ చేసిన సర్వేల మీద మరి ఎప్పుడు అప్పుడు ఎందుకు స్పందించలేదు? అప్పుడు నోట్లో ఏం పెట్టుకున్నారు మీరు? గడ్డలు ఏమన్నా బెల్లం గడ్డలు పెట్టుకున్నారా? ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడుతున్నారు, మీరు ఏం పొడుస్తున్నారా అయ్యా నాకు అర్థం కాదు. మూడోసారి మీ ప్రధానమంత్రి పిఎం ఉన్నాడు, మీరు తెలంగాణ రాష్ట్రానికి గాడిద గుడి తెచ్చిరు మొన్న, సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడుతూ ఉంటారు కాంగ్రెస్ మీట. ఇవాళ 8 మంది ఎంపీలు ఏం చేస్తున్నారా పార్లమెంట్లో పోయి? ఏమన్నా బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ పెట్టినప్పుడు తెలంగాణకి ఏం తెచ్చిరు? ఓ గుడ్డు పట్టుకొని వచ్చిర్రు. మీరు కూడా మళ్ళీ బీసీల గురించి, మీరు కూడా రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు. బండి సంజయ్కి అయితే మతస్థిమితం కోల్పోయి మాట్లాడుతున్నాడు. ఎట్లా మాట్లాడుతున్నాడు అంటే పాన్ పరాకాలు గుట్కలకు కొనుక్కోనిక పైసలు తీసుకుర్రు, ఆయన వాళ్ళందరి దగ్గర డబ్బులు తీసుకున్నాడు అధ్యక్షుడు ఉన్నప్పుడు అని చెప్పేసి పక్కకు తప్పించి రెడ్డికి ఇచ్చినప్పుడు ఎందుకు మాట్లాడలే?
బండి సంజయ్ ఏమంటున్నారంటే బీఆర్ఎస్ తో కాంగ్రెస్ కలిసిపోయింది, అంటే బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ తో కలిసిపోయారని చెప్పేసి అయితే బండి సంజయ్ మాట్లాడుతూ ఉన్నారు.
బండి సంజయ్కి మతస్థిమితం లేక 100 మాట్లాడతాడు. ఎప్పుడైనా కలుస్తుందా అండి? ఒకవేళ బీఆర్ఎస్ కలవాలంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది కాబట్టి అప్పుడే మాట్లాడాలి. ఆ జూటాకోరు కేసీఆర్ పార్టీని కలుసుకోవాల్సిన అవసరం ఏముంది? మీరు చెప్పిన 5 మంది ఎమ్మెల్యేలు ఉన్నాం, 12 మంది, ఒకటి 7 మంది జంప్ అయ్యారు. వాళ్ళకి మీరు పార్టీ పదవులు ఇచ్చి ఏదో మంత్రి పదవులు ఇచ్చి తీసుకురు. ఉన్న 5 మంది ఎమ్మెల్యేలతోనే కదా ఇలా అధికారంలోకి కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చినాం. కాంగ్రెస్ పార్టీ కేల్కతన్ దుకాణం అన్నారు. ఇలా తెలంగాణ ప్రజలు ఏం చేసిరు? మీకు బీజేపీకి కానీ ఇక్కడ బీఆర్ఎస్ కానీ, బీజేపీకి కూడా దేశంలో ఏముందండి చెప్పండి? ఏం కంట్రిబ్యూషన్ ఉందండి? వాళ్ళు ఇవాళ ఇవాళ అందరు కలిసి కూటమితోనే ఏర్పాటు చేసుకొని ఇవాళ ఆంధ్రాలో కూటమి లేకపోతే వీళ్ళ పరిస్థితి ఏంటండి? చంద్రబాబు నాయుడు గారిని ప్రధానమంత్రి చేస్తాని దేశ రాజకీయాలు తీసుకుంటామని మీరు మాట్లాడుతున్నారు. రోజుకొక మాట, పూటకొక మాట. ఇలా పవన్ కళ్యాణ్ని మీరు కలుపుకున్నారు, మీరు మాట్లాడుతున్నారు. సరే, రాష్ట్రాలల్లో మీ అవసరాలు, ప్రజలకు అవసరాలు అవసరం ఉందేమని మేమేం మాట్లాడట్లేదు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత అభివృద్ధి మీద దశలో వెళ్ళాలి కానీ గిచ్చికాయలు పెట్టుకొని గిల్లికాయలు పెట్టుకొని ఈ పాలన ఇట్లుందంటే, నిజంగా మీ పాలన బాగుంటే తెలంగాణ రాష్ట్రంలో 8 మంది ఎమ్మెల్యేలకి ఎందుకు పరిమితమైంది? కాంగ్రెస్ పార్టీ అనేది ఒక్కటే, ఎప్పుడు ఓడినా గెలిచినా ఒకటే, బలహీన వర్గాల కోసం పనిచేస్తుంది కాబట్టి మీరు లీడ్ తీసుకున్నారు తప్ప మేము ఎప్పుడు లీడ్ తీసుకుంటలేదు.
6 స్కీములు అన్నారు, ఇంకా 6 స్కీములు సరిగ్గా పట్టించుకోవడం లేదు, సరిగ్గా ప్రభుత్వం పనిచేస్తలే అని చెప్పేసి.
దేశంలో ఇప్పుడు 100 అన్ని జరుగుతున్నాయండి, జరగట్లేదు ఎందుకంటున్నారు? ఇప్పుడు మేము ఇచ్చినాము, తీసుకునే వాళ్ళు తీసుకుని గృహజ్యోతి కానీ చెప్పుకుంటూ పోతుంటే 1.25 లక్ష ఉన్నాయి. రాష్ట్రంలో ధనిక రాష్ట్రం ఉన్నప్పుడే కేసీఆర్ ఏం తీసేయలే. మేము ఈరోజు కష్టకాలంలో ఉన్నా కూడా ఇప్పుడు గృహజ్యోతిలో 200 యూనిట్ కరెంట్ వస్తలేదా? కళ్ళు ఏమైనా దొబ్బినాయా? అడగండి వెళ్ళి. 500 సిలిండర్ వస్తలేదా? కొన్ని హామీలు ఉన్నాయి, బడ్జెట్ వస్తున్నా కొద్ది కొన్ని ఇస్తున్నాము. మనకేం తెలిసి దొంగలు గిన్ని లక్షల కోట్ల అప్పులు చేసిరని. దానికి ఇప్పుడు ఈయనోడు ఈయన ఇయ్యలేదు, చేసిన చేయని రాదురి, మీకెందుకట్లా? ఓపుకున్నానికి ఓపుకుంది. ఇవాళ రుణమాఫీ అన్నోడు తీసుకున్నాడు, అంటే తీసుకున్నాడు కరెక్ట్ కాదా? మరి తీసుకొని అడుగుతున్నాడు అంటే అవునండి, అన్ని ఏళ్ళు సమానంగా ఉన్నాయా?
అదేవిధంగా ఇప్పుడు రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్ల గురించి అండ్ సర్పంచ్ ఎలక్షన్ల గురించి ఏం చెప్తారు?
ఎలక్షన్లు వస్తాయండి, ఎలక్షన్లు వస్తాయి, అందరు కరెక్టే ఉన్నారు. దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు కులగణన జరిగిన తర్వాత ఎలక్షన్ చేస్తే బాగుంటుంది అనుకున్నాం, మేము చేసింది తప్పు అంటారు. మీకు కలేజా ఉంటే మరి బీజేపీ పార్టీ చేయండి. మేము చేసింది తప్పు అన్నారు కదా, మరి మీరు చేయండి. గతంలో కేసీఆర్ గారు చేశారు, సమగ్ర సర్వే చేశారు, ఎవరికి ఇచ్చారండి? ఎవరికి ఇచ్చారు? ఎక్కడ మీరు ఎప్పుడన్నా మీరు ఎక్కడ పెట్టుకున్నారు? మీకు అర్థం కాలేదా? మీరు కనీసం ఎప్పుడైనా పొందుపరిచిరా? మేము ఆన్లైన్ పెట్టినాం మొత్తం. ఇక్కడ కూడా ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే మళ్ళీ కూడా చేస్తామని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. బీసీ నాయకుడే సీఎం అవుతాడు, రెడ్డి నాయకుడు లాస్ట్, ఇవన్నీ ఏం మాట్లాడాలి? ప్రజలు ఆశీర్వదించారు, ఇలా cm revanth reddy గారు అయ్యారు. ఓకే, అవకాశం వస్తే బీసీలకు వస్తాం కాదని ఎవరంటున్నారు? ఇప్పుడు బీసీలకు మేము మా దాంట్లో ఎంతమందికి అవకాశం ఇస్తూనే ఉన్నాం మేము. ఇప్పుడు గతంలో మనం ఎంత శాతం బీసీలకి 34% బీసీలకు కాంగ్రెస్ పార్టీ ఇస్తే 18% కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు 18% ఇచ్చిండు. మరి అప్పుడు ఎందుకు అడగలేదు బీజేపీ పార్టీ? మీరిద్దరు దోస్తులు కదా అప్పుడు, అంటే ఇప్పుడు మాతో దోస్తులు అని మాట్లాడుతున్నారు. ఒకటే ఆలోచించాలి మనము. బీసీలకు పెద్ద పెద్ద పీట వేసేది ఎస్సీలకైనా బీసీలకైనా అన్ని సంపన్న వర్గాల అన్ని కులాల వారికి అన్ని ప్రాంతాల వారికి పెద్ద పీట వేసేది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు మాట్లాడినంత మాత్రాన మనం ప్రతిదానికి ఎగాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు అంటే బీజేపీ పార్టీ వాళ్ళే కాకుండా బీఆర్ఎస్ నుంచి కేటీఆర్ గారు కూడా కొడంగల్లో మొన్న మాట్లాడడం జరిగింది. ఏదైతే
కూడా ఆయన మాట్లాడతాడండి, భూమి జాడను ఉన్నాడు ఆయన, ఆయన మాట్లాడతాడు. ఈయన మా రేవంత్ అన్న గురించి చెప్తాడు, ఈయన ఎంత పొడుగున్నాడు ఆయన. నేను ఒకటే చెప్తున్నా, ఇవాళ ఔటర్ రింగ్ రోడ్ భూములు ఎత్తుకుపోయింది మీరు, మీ చెల్లె లిక్కర్ స్కామ్ చేసింది మీరు, మీరు ఊరేసుకొని మీరు చావాలి, మీరు దుంకాలి. మేమెందుకు దుంకుతాం, మాకేం అవసరం ఉంది? తెలంగాణ ప్రజలు ఆశీర్వదించి రేవంత్ రెడ్డి గారిని కొడంగల్ నుంచి సీఎంగా పంపించిండ్రు, ఎమ్మెల్యేని చేసి. నువ్వు సిరిసిల్లలో నువ్వు రాజీనామా చేయి, రాజీనామా చేసి నిలబడు, అప్పుడు గెలుస్తావో ఓడితో ప్రజలు చెప్తారు. నీ అయ్య పేరు చెప్పుకొని నువ్వు ఎమ్మెల్యేగా నిలబడ్డావు, నీ అయ్య పేరు లేకపోతే నువ్వు ఎక్కడున్నావు? 2004 ముందు ఏడున్నావు నువ్వు? అమెరికాలో ఉన్నావు నువ్వు. రేవంత్ రెడ్డి ఒక ఇండిపెండెంట్గా గెలిచిన వ్యక్తి, జెడ్పీటీసీగా. ఆయన ఒక అంచెలంచెలు ఎదుక్కుంటూ వచ్చిండు. అయ్య పేరు అమ్మ పేరు చెప్పుకోలేదు, ఎప్పుడు కూడా చెప్పలే. మీరు చెప్పుకొని మీరు చేసుకొని మీరు ఊరేసుకొని చావాలి. రేవంత్ రెడ్డి గారికి ఏం సంబంధం అండి? రేవంత్ రెడ్డి గారిని దుంకమంటావు, ఆడ దుంకమంటావు, నీ నోటికి ఎంత వస్తట్టు మాట్లాడతావా? నీ చెల్లెలాగా లిక్కర్ దందా చేసి ఏమైనా జైలుకు పోయి వచ్చిండా? మీలాగా అన్ని భూములను ఆక్యుపై చేసుకుండా స్కామ్లు ఏమైనా చేసిరా? సిగ్గులాన ఇన్ని ఆరోపణలు ఎదుర్కొంటున్నావు, ఏం వాగుతున్నారో అర్థం కావట్లేదు. అవునయ్యా, రాజకీయం చేసుకోండి, ఎవడొద్దంటున్నాడు? ఓటమి గెలుపని సహజం, అది దానికి మతి స్థిమితం కోల్పోయి ఆగు, ఇంకా సంవత్సరంన్నర అంటే అయిపోయింది, ఇంకా 3.5 ఏండ్లు ఉంది, మంచిగా పో ప్రజలకి. మతి స్థిమితాలకి ఎందుకు వదులుతున్నావు అట్లా? ఇవాళ కాంగ్రెస్ పార్టీ చరిత్ర పార్టీ, 120 సంవత్సరాల చరిత్ర పార్టీ, 50 సంవత్సరాల అధికారంలో ఉన్నాం. మీలాగానే కొట్టుకున్నాం మేము, కొట్టుకొని ఒకటే తిరుగుతుర్రు, కొవ్వెక్కి కొట్టుకొని తిరుగుతుర్రు తెలంగాణలో.
కవిత కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి పింక్ బుక్ లో రాసుకుంటున్నా అని చెప్పేసి అన్నారు.
ఇక పింక్ బుక్లో రాసుకుంటే ఆమెకున్న పని ఏం పని, ఏం పని ఉంది చెప్పరాదు. ఆమెకు ఇప్పుడు ఆమెకు ఎమ్మెల్సీ పని దొడ్డిదారులు వచ్చింది, తిరుగుతుంది ఇప్పుడు. ఇలా ఏదో ఖమ్మం జైలుకు పోయిందంట, జైలు పిలుస్తుందేమో మరి, తిహార్ జైలు పోయింది, జైలు ఇట్లా రమ్మంటుందేమో మరి. మరి 3 నెలలు 4 నెలలు పోయి తినొచ్చింది కదా, మరి అట్లా గుంజుతుందేమో నాలుక, తాగోతాం సాయంత్రం అది నాలుక గుంజుతుంది కదా. జైళ్ళను ఈమె జైల్లో అది చేసింది కదా నిరాహార దీక్షలాగా. మరి జైలు జీవితం ఎట్లుంటది అనేది మరి వాళ్ళకి ఏమన్నా అంటే ఉపదేశం ఏమంటారు కదా, సందేశం ఈయనకి ఇట్లా పోయిందేమో. ఏం రాసుకుంటున్నావమ్మా నువ్వు? నీ అయ్యది రాసుకో, నీ అయ్య ఎన్ని అబద్ధాలు ఆడిండో, దళితుని ముఖ్యమంత్రిని చేస్తాను తల నరుక్కుంటాను రాసుకో, అది నీ అయ్య ఎందుకు నరకలేదో మీ అయ్యని పోయి అడుగు నువ్వు. నువ్వు లిక్కర్ దందా చేయలేదని చెప్పేసి తల నరుక్కో. నువ్వు ఉట్టిన ఆరోపణలు వచ్చిందని అంటున్నావు కదా, నువ్వు నిరూపించుకో. నువ్వు నిజమైన ప్రజలు బతుకమ్మ ఆడనీకి వస్తే ఇలా తెలంగాణ బతుకమ్మను గౌరమ్మను నెత్తిలో పెట్టుకొని అబద్ధాలు ఆడి ఆడోళ్ళను అవమానించినవు. నువ్వేందమ్మా, నీది ఎవడన్నా ఇంటా ఆడమ్మా? ఎవడన్నా అయినోడు ఉండా నీ పక్కన? నేను చూసిన, నేను ఏదో సోషల్ మీడియాలో చూసిన, అయినోడు ఎవడన్నా ఉండా అందులో? ఏదో 500 1000 రూపాయలు తెచ్చుకొని ఎంబడి తిప్పుకుంటున్నావు. ఏం చేయమంటావు? నిరుద్యోగ పిల్లలు మరి 500 ఇస్తొస్తారు, మరి ఏం చేయమంటావు? అట్లా నా పూట వెళ్తుందిగా. ఎందుకంటే మరి వేల కోట్లు దండుకుంటే సారా దందల నీ దంద ఎక్కడ పోతుంది? ఎవడన్నా నమ్ముతాడా? ఒకరో ఇద్దరో ఇక ఆడవాళ్ళు తెలియని వాళ్ళు ఉంటారుగా, ఇక కేసీఆర్ బిడ్డ కాదు ఈ దంద కాదని నలుగురు ఎంబడేసుకొని తిరగంగానే కాదు, ఏది దందలు వచ్చినా 1000 రూపాయలు ఇస్తే ఎవడైనా వస్తాడు. కూలికి రమ్మంటారు అడతమ్మి.
అది కాదు, ప్రజలని మనము నిజంగా రాజకీయాలలో నీతిగా రాజకీయాలు చేసుకుంటూ ముందుకు పోతే ఒకసారి ఒక దఫా కాకపోతే రెండోసారి ప్రజలు అవకాశం ఇస్తారు. నీతి రాజకీయాలు చేయాలి. నీతి మాలిన రాజకీయాలు చేసి చరిత్రకెక్కినావు నువ్వు. తిహార్ జైలు ఎవరైనా ఒక ఆడపడుచు, తెలంగాణ ఆడపడుచు పోయిందా? ఒక అమ్మాయి ఉద్యమం చేసినాం, మనం జైళ్ళలో పోయినాం, మనం ఒక ఉద్యమకారులం, గౌరవంగా చెప్పుకుందాం. నీకు ఒక గౌరవం ఉండే, నీకు సరిపోదన్నట్టుగా ఎందుకు మంది సొమ్ము మంది శవాల మీద పేరాలు ఏరుకొని తిని 25 లక్షల వాచ్ పెట్టుకొని, డైమండ్ కమ్మలు పెట్టుకొని, డైమండ్ పెండెంట్ వేసుకొని, 30,000 చీర కట్టుకొని
బీసీలకు న్యాయం చేయాలంటుంది.
బీసీలకు ఇగో నేను చెప్తున్నా కదా, ఈమె మాట్లాడేది మాట బీసీలకు న్యాయం గురించి ఈమె మాట్లాడుతుందా? ఈమె జాగృతి గురించి అంటది బీసీలకు న్యాయం. మీ అయ్యని అడగమ్మా, మీ అయ్యా అమాయంలో బీసీలకు ఎంత పర్సెంట్ ఇచ్చిరని అడగండి. నేను మీకు ఈ వేదిక సాక్ష్యం మిమ్మల్ని అడుగుతున్నా. కవిత 10 సంవత్సరాల అధికారంలో అయ్యుండు కదా, ఈమె ఎమ్మెల్సీ కదా. నాయనా నాయనా నువ్వు మనం అధికారంలో ఉన్నప్పుడు బీసీలకు ఎంత శాతం మనం ఇచ్చినామని ఒకసారి అడగమనండి. కాంగ్రెస్ పార్టీ ఎంతకిచ్చింది, మనం ఎంత కుదించినాం? మరి ఇప్పుడు నేను సిగ్గు లేకుండా మాట్లాడుతున్నా నాయన, మరి ఇది కరెక్టేనా, నువ్వు చేసింది కరెక్టేనా మీ అయ్యని అడుగు. బీసీల గురించి గలమెత్తనీకే నీకెక్కడ హక్కుందమ్మా? నీకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని మీ నాయన తుంగలో దొక్కిండు, ఒక్కటని అమలు పరచలే. 3 ఎకరాల భూ వంటివి చీటింగ్ చేసేవి, అన్ని అబద్ధాలు లాంటివి, దళితులను మోసాలు చేసేవి. ఇలా దళితులను ప్రెస్ మీట్లు పెట్టించి తిట్టిపిస్తున్నావు. ఇవాళ దళితులను మీ రాజకీయాల కోసం ఎవరైనా వాడుకుంటారు. నీ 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 పదవి కోసం, నీ ఎంపీ పదవి కోసం జాగృతి సంస్థ పెట్టి మాలాంటి ఎంతో మందిని వాడుకుంటివి. నువ్వు రాజకీయాలు చేసినావు. నువ్వు ఎంపీ అయినాక 10 మందిని ఏమైనా ఉద్ధరించినవా? అట్లా ఉద్ధరియలే. భారత జాగృతి దేశంలో రాష్ట్రంలో లేదు కానీ ఇక భారత జాగృతిని ఏమైనా ఉద్ధరించినవా? ఎంతసేపటి నీ పబ్బం కప్పుకున్నావు తప్ప నేను ఎవ్వడు నమ్మడు తల్లి. కేసీఆర్ బిడ్డేవని ఇంతో అంతో నీకు మర్యాద ఇస్తునేమో తప్ప నీకు ఎమ్మెల్సీ పదవి లేకపోతే నువ్వు ఎవరు చెప్పు? నువ్వెంత నీ మంచి మంచోళ్ళు కాలగర్భంలో కలిసిపోయిండ్రు. ఇలా నువ్వు రెడ్ బుక్లో రాసుకుంటావో గ్రీన్ బుక్లో రాసుకుంటావో రా ప్రజలకి రా, అప్పుడు వస్తారు ప్రజలు, వస్తారు నీకు చెప్తారు. నీకున్నది ఏముంది గదే రాసుకుంటావు. ఇక దీనికో కలరు దీనికో కలరు దీనికో కలర్ వేసుకుంటావు, మంచిగా తిరుగుతావు, కార్లో కూర్చుంటావు, నిమ్మలంగా పోతావు, అన్ని రాసుకుంటావు. ఏం రాసుకుంటున్నావు అట్లా చూపి ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావో చెప్పు. మీ అయ్యి ఏం ఉద్ధరించి నువ్వేం ఉద్ధరేయాలనుకుంటున్నావు? నీ ఎజెండా చెప్పు. మళ్ళా మహిళలను బయట తిరగకుండా చేస్తేవి, లిక్కర్ దందా సారా దందా సారా పెట్టుకొని నీ ఏమన్నా మీ అయ్యల మీ అక్క మీ అన్నలాగా ఏమన్నా డ్రగ్స్ దందా చేసిండా రేవంత్ రెడ్డి అన్న? ఈ క్యాసియోని ఏమో ఆడతారంటగా, ఏమన్నా ఆడిండా? సిగ్గు లేదు మీకు, మాట్లాడనీకే లజ్జ లేదు. ఎట్ట పుట్టిరు కేసీఆర్ కడుపులా? సిగ్గుండాలి.